సంగీత విద్యార్థులకు స్వాగతం. కొత్తగా కీబోర్డ్ నేర్చుకునే విద్యార్థులకు అనుకూలంగా ఈ వీడియోలో మనం శంకరాభరణ రాగంలో అంటే C Major స్కేల్లో ఒకటో శృతిలో ఈ 10 సరళ స్వరాలు ఎలా సాధన చేయాలి అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాము. C Major scale అంటే C D E F G A B C. అదే స రీటు ఘాటు మావన్ ప దాటు నీటు స. ఈ స్కేల్లో మనం ఈ 10 సరళ స్వరాలు మొట్టమొదటిగా శంకరాభరణ రాగంలో స్వరస్థానాలు తెలుసుకుని అప్పుడు సరళ స్వరాలు ప్రారంభిద్దాం. షడ్జము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, కాకర నిషాదము, హెచ్చు షడ్జమము. స రేటు ఘాటు మావన్ ప దాటు నీటు స. C D E F G A B C. ఇలా మూడు విధాలుగా మనం పేర్లు గుర్తుపెట్టుకుంటూ మనం సాధన చేద్దాం. ఒకటో సరళ స్వరం 3 కాలాలు. మొట్టమొదటిగా మనం చేసేటప్పుడు రాజస్థానంలో ఒక దెబ్బకు ఒక అక్షరం. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇలాగ నెమ్మదిగా స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. నేను వేలు ఏం చేసిన తంబు 1 2 3 ఈ 4 వేలు వాడాను. సా రి గ మ. మళ్ళీ పాద ని స కూడా ఈ 4 వేలు వాడాను. ఇది ఫింగర్ మూమెంటు, ఫింగరింగ్ ఆర్డర్. ఈ విధంగా రెండో కాలం ఒక దెబ్బకు 2 అక్షరం. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలంలో ఒక దెబ్బకు 4 అక్షరాలు. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స.
స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ విధంగా ఒకటిగా సరళ స్వరాన్ని మూడు కాలాలు మీకు నేర్పించడం జరిగింది. రెండో సరళ స్వరం నుంచి ఒకటో కాలంలో వాయిస్తూ మిగిలిన వరుస క్రమంలో నేను మిగిలిన 9 స్వరాలు కూడా మీకు ప్లే చేసి చూపిస్తాను. రెండోదండి సరి గ మ సరి గ మ సరి గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స. 3 స రి గ మ స రి స రి స రి గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స. 4 స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స. 5 స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. 6 స రి గ మ స మ ద ని స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స. 7 స రి గ మ ప స రి స రి గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రి స. 8 స రి గ మ ప ప స రి గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స. 9 స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స. 10 స రి గ స రి గ స రి స రి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స. ఈ విధంగా ఈ 10 సరళి స్వరాలు ఒకటో కాలంలో బాగా సాధన చేసిన తర్వాత స్పీడ్ ఎప్పుడైతే పెరిగిందో రెండో కాలంకి వెళ్తారు, ఇంకా స్పీడ్ పెరిగినప్పుడు మూడో కాలంకి వెళ్తారు. అలా సాధన చేయడం ఉత్తమం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను ఇప్పుడు మీకు స్వరం పాడుతూ చెప్పాను అనమాట, ఎందుకంటే మీకు అర్థం కావడానికి. మీరు కొత్తగా సాధన చేసేటప్పుడు మీ గొంతు ఒకటో శృతికి అనుకూలంగా, ఆ స్వరాలకు అనుకూలంగా ఉంటేనే పాడుతూ సాధన చేయాలి. అలా అనుకూలంగా లేనప్పుడు మాత్రం పాడుతూ సాధన చేయకూడదు. మరేం చేయాలంటే స్వరాన్ని మనసులోనే అనుకొని కేవలం కీబోర్డ్ సౌండ్ మాత్రం బయటకు వినపడాలి. అప్పుడే మీకు మంచి నైపుణ్యంతో సాధన అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఆన్లైన్లో కాబట్టి గురుముఖంగా నేర్చుకుంటే ఇలాంటి విషయాలను కూడా వెంటనే తప్ప రైట్ అని చెప్పడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో నేర్చుకునేటప్పుడు ఈ విషయాన్ని చెప్పలేదు అనుకోండి, మీకు ఆ లోపాలు తెలియదు కాబట్టి చెప్పిన తర్వాత మీకు అనుకూలంగా మీరు సాధన చేస్తారు. అందుకు చెప్తున్నాను అనమాట, మీ గాత్రం ఆ శృతికి ఆ స్వరాలకు అనుకూలంగా ఉంటేనే పాడుతూ సాధన చేస్తారు. ఒకవేళ ఆ శృతిలో కలగపోయినప్పుడు బయటికి పాడకుండా మనసులోనే స్వరాన్ని అనుకొని సాధన చేయడం ఉత్తమం. ధన్యవాదములు.